Hello friends, welcome back my channel Madhu madhavi telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేస్తే నా నుంచి వీడియో వచ్చిన మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము మైసూర్లో స్టే చేసిన రూమ్ అనమాట. మేము మైసూర్లో చాలా రూమ్స్ అయితే చూసాము, కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి. బట్ అందుకని చెప్పేసి ఇదైతే మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి 5 మెంబర్స్ ఉన్నాము, 600 పే చేసాము. ఓకే, ఇంకా అక్కడే ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ అయితే మేము టెంపోకి అయితే వచ్చేసాము. 6 అరౌండ్ 6, 6:30కి అట్లా టెంపోకి అయితే వచ్చాము. ఇప్పుడు వచ్చేసి మేము చాముండేశ్వరి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. చూడండి, చాముండేశ్వరి దేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నిహాన్ అయితే ఏడుస్తున్నాడు చూడండి, వాడికి ఏదో కావాలి అందుకని ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇది మేము స్టే చేసిన రూమ్ అనమాట. ఓకే, ఇక్కడ నుంచి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. మైసూర్ మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఓకేనా? మైసూర్ జర్నీ వీడియో అనమాట ఇది. మొత్తం అయితే బ్యూటిఫుల్ క్లీన్ సిటీ, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. మన హైదరాబాద్ లాగా డస్టీ డస్టీగా అట్లా ఏమి ఉండదు అనమాట, మెస్సీగా చాలా క్లీన్ అండ్ నీట్ సిటీ బాగుంటుంది. ఒకసారి చూడండి, అందుకు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీశాను. మనకి వెళ్ళినప్పుడు కంటే మనకి ఇలా వీడియోస్లో మనం పోస్ట్ చేసుకుంటే మనకి లైఫ్ లాంగ్ అయితే గుర్తుండిపోతాయి కదా, అందుకని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీశాను. చూడండి, బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే, చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. వెదర్ కూడా మనకి చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట. హైదరాబాద్ లాగా ఏపీ లాగా ఎండలు అయితే అస్సలు లేవన్నమాట. మేము ఏప్రిల్లో వెళ్ళాము. ఏప్రిల్ ఇక్కడ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి, కానీ అక్కడైతే కూల్నెస్గా చాలా బాగుంది. మాకు నిజంగా మేము 5 డేస్ ట్రిప్లో మాకు ఎక్కడ వెదర్ అయితే అన్కంఫర్ట్ అనేది లేదనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంది వెదర్. ఓకే, ఇక్కడైతే మేమైతే వెళ్ళిపోతున్నాము. Chamundeshwari Betta is the best place in the Mysore అనమాట. చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట చాముండేశ్వరి దేవి. ఇది కూడా ఒక శక్తిపీఠం అనమాట. అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఆ రోజు మేము సండే వెళ్ళాము కదా, సండే చాలామంది క్రౌడ్ అయితే వచ్చారు. నిజంగా అంతమంది క్రౌడ్ వస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. అంటే సండే కాబట్టి కొంచెం మ్యాక్సిమం కొంచెం క్రౌడ్ ఉంటారనుకున్నాం, కానీ అంత క్రౌడ్ ఉంటారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చాలామంది అయితే క్రౌడ్ అయితే వచ్చారు.
అసలు నిజంగా ఆ చాముండేశ్వరి దేవి దర్శనం అయితే మాకు చాలా చాలా బాగా జరిగిందండి. మీకు నెక్స్ట్ బ్లాగ్లో చాముండేశ్వరి దేవి టెంపుల్, చాముండేశ్వరి దేవి దర్శనం అవన్నీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి మైసూర్ అందాలు అయితే మీరు చూడాలి, అందుకని చెప్పేసి మీకు ఓన్లీ మైసూర్ బ్యూటిఫుల్ మైసూర్ని మీరు చూస్తారని చెప్పేసి నేనైతే పెట్టానన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఎర్లీ మార్నింగ్ మనకి మైండ్ ఎలా ఉంటుంది, పీస్ఫుల్ మైండ్ లాగా ఉంటుంది కదా, కొంచెం రీఫ్రెష్గా ఎర్లీ మార్నింగ్ మనం స్నానం చేస్తాం. ఇంకా అది జర్నీ, ఇంకా జర్నీ అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే night journey and early morning journey అంటే చాలా ఇష్టం. ఆఫ్టర్నూన్ జర్నీ అంటే అంతగా ఇష్టం ఉండదన్నమాట. నైట్ జర్నీస్ ఇష్టం అండ్ ఎర్లీ మార్నింగ్ జర్నీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. అది మనకి విండో పక్కన సీట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. గాలి మంచిగా వస్తుంటుంది, కూల్ అండ్ ప్లజెంట్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇంక ఇలా అయితే మేమైతే వెళ్తున్నాము. ఇక్కడైతే అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఫుడ్ ఎస్పెషల్లీ ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది మైసూర్ ఫుడ్. ఇంకా వచ్చేసి మైసూర్లో ఫేమస్ అయిన మైసూర్ బజ్జీ, ఇంకా అలాగే మైసూర్ పాక్ కూడా టేస్ట్ చేసాము. అది కూడా చాలా చాలా బాగున్నాయన్నమాట. కానీ ఎక్కువ కాస్ట్ అయితే ఉంది మైసూర్ పాక్ అయితే. బట్ ఎన్ని జస్ట్ ఒక 6-7 పీసెస్ వచ్చేసి మనకి అరౌండ్ 200 అట్లా ఉందన్నమాట. అయినా మన మైసూర్ పాక్ ఫేమస్ కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మేమైతే ట్రై చేసాము. చూడండి ఇక్కడ అంతా ఇలా అయితే ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మైసూర్ ఇలా ఉంటుందా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందా అని చెప్పేసి. ఇంకొకటి మైసూర్కి దగ్గర ఊటీ ఉంటుందా అని చెప్పేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇంకా దగ్గరలో మనకి 3 అవర్స్ జర్నీలో ఊటీ ఉంది అని అంటే వెళ్ళాలి అని అనిపించింది మనసుకి. కాకపోతే మేమేంటంటే 4 డే ట్రిప్పు, నెక్స్ట్ డే మా హస్బెండ్కి, మా బ్రదర్కి వీళ్ళకి డ్యూటీస్ ఉన్నాయన్నమాట. అప్పటికి 4 డేస్ మేము అప్పటికి 1 వీక్ లీవ్ అయితే తీసుకున్నాము. 1 వీక్ లీవ్ ఇంకా లీవ్స్ అయితే ఎక్కువైపోతాయని చెప్పేసి ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దామని చెప్పేసి అయితే మేమైతే ఇంకా మైసూర్లో జస్ట్ ఒక కొన్ని ప్లేసెస్ అయితే చూసేసి రిటర్న్ అయితే అయిపోయామండి. కానీ ఇంకా మనకి 1 డే స్పెండ్ చేసి మైసూర్ మొత్తం చూడాల్సిన ప్లేసెస్ చాలానే ఉంటాయి. బట్ మేము మైసూర్లో జస్ట్ 1 డేనే స్పెండ్ చేసామన్నమాట. ఇంకా మైసూర్కి 3 అవర్స్లో ఊటీ అయితే మిస్ చేసుకున్నాము. అంత దగ్గరికి వెళ్ళి, అది కాక సమ్మర్లో మైసూర్లో సమ్మర్లో మనకు ఊటీలో ఎంత కూల్గా ఉంటుందో అందరికీ తెలుసు. అందుకనే వెళ్దామని అనుకున్నాము. బట్ ఇంకేంటంటే కుదరలేదనమాట. అందరికీ డ్యూటీస్ ఉంటాయి, అందుకని చెప్పేసి మేమైతే వెళ్ళలేకపోయాము. ఓకే, ఇంకైతే ఇలా అయితే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. అందుకే నేను మైసూర్ ఎలా ఉంటుంది మీకు ఎస్పెషల్లీ చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీశాను.
చాముండేశ్వరి దేవి టెంపుల్తో మా టెంపుల్స్ మొత్తం 12 టెంపుల్స్ అయితే మేము విజిట్ చేసాం ఫ్రెండ్స్. మొత్తం నేను ఫస్ట్ నుంచి ఏమేం టెంపుల్ విజిట్ చేసామో నేను చెప్తాను. ఫస్ట్ మేము సిరిసిలో మారికాంబాదేవి టెంపుల్ విజిట్ చేసి అక్కడ నుంచి గోకర్ణ వెళ్ళాము. గోకర్ణ ఆత్మలింగం వెలిసిన మహాబలేశ్వర స్వామి టెంపుల్. అక్కడ నుంచి మురుడేశ్వర్ వెళ్ళాము. మురుడేశ్వర్ అంటే ఎత్తైన గోపురం కల్లా మహాశివుడు అనమాట. అక్కడ నుంచి ఉడిపి చిన్ని కృష్ణయ్య వెలిసిన మహా అద్భుతమైన క్షేత్రం. ఆ డే అంతటితో అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి అక్కడికి 4th temples అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ శక్తిపీఠం మన శృంగేరి అమ్మవారు, చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. తర్వాత మనం అక్కడి నుంచి హోర్నాడ్ అయితే వెళ్ళిపోయాము. హోర్నాడ్ వచ్చేసి మన అన్నపూర్ణమ్మ, మనకు అన్నానికి ఏ లోటు లేకుండా చేసే దేవి అనమాట. అన్నపూర్ణమ్మ తల్లి దర్శనం అద్భుతం అనమాట. అక్కడ నుంచి వచ్చేసి మనం అక్కడ నుంచి డైరెక్ట్గా మనం ధర్మస్థల అయితే వచ్చేసాము. బ్యూటిఫుల్ లొకేషన్స్ అండ్ లోయలు, కొండలు, ఎత్తైన కొండలు, మధ్యలో లోయలు, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. మధ్యలో ధర్మస్థల నైట్ స్టే చేసాము. అక్కడికి 7 టెంపుల్స్ కంప్లీట్ అయ్యాయి. తర్వాత వచ్చేసి మనకి రాములవారి టెంపుల్ అనమాట. బ్యూటిఫుల్ టెంపుల్, అది కూడా చాలా చాలా బాగుంది. తర్వాత వచ్చేసరికి మనం అక్కడ నుంచి సదాశివ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. 9 టెంపుల్స్. 9 టెంపుల్స్ అక్కడి నుంచి వచ్చేసి మనం సౌతడక అయితే వెళ్ళిపోయాము. సౌతడక వచ్చేసి వినాయకుడు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడో, బయట ఉన్నాడు. అక్కడ ఒక గంట కడితే చాలు, మంచి మహిమానిత్యమైన స్వామి అన్నమాట. అక్కడ నుంచి ఇంకా మన Karnataka the famous, most famous and powerful god అయిన కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని నిజంగా ఆసమ్ టెంపుల్ అనమాట. చాలా చాలా బాగుంది. అన్నిట్లో ఎస్పెషల్లీ మీకేది నచ్చింది అని అనుకుంటున్నారా? నాకైతే అన్ని టెంపుల్స్ అయితే చాలా చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. అందులో ఒకటి నచ్చలేదు, ఒకటి నచ్చింది అని అయితే ఏం లేదు. ఎస్పెషల్లీ నాకు నచ్చిన టెంపుల్ వచ్చేసి శృంగేరి శారదాంబ శక్తిపీఠం అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. తుంగా నది ఒడ్డున అసలు నిజంగా అసలు ఎంత బాగుందో. బట్ తుంగా నదిలో ఆ చేపలు అసలు నిజంగా నాకు చాలా చాలా బాగా నచ్చిందనమాట. చాలా పురాతనమైన గుడి, ఆర్కిటెక్చర్స్ కానీ విగ్రహాలు కానీ వావ్ అనిపించేలాగున్నాయి. ఓకే, ఇక్కడ నుంచి అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. వాకబిలిటీ డిస్టెన్సే 1 కిలోమీటర్ అలా ఉంటుంది. మేమైతే వెళ్ళిపోతున్నాము. చాముండేశ్వరి దేవి అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay, thank you and.